Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యెషయా గ్రంథము అరవయో అధ్యాయము మొదటి వచనాన్ని చూసుకుందాం. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. దేవునికి స్తోత్ర మహిమ కలుగును గాక. చక్కటి వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. నీకు వెలుగు వచ్చి ఉన్నది, దేవుడు నీ మీద ప్రకాశిస్తా ఉన్నాడు. లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. దేవునికి స్తోత్రం మహిమ కలుగును గాక. మన మీద వెలుగు వస్తుంది కాదండి, వెలుగు వచ్చేసింది అని వాక్యం చెప్తుంది. దేవుడు నిన్ను దర్శించినాడు, దేవుని శక్తి నిన్ను కమ్ముకొని ఉంది, దేవుని యొక్క మహిమ నీ మీద ఉంది. నీవు లేవాలి, హల్లెలూయా, తేజరిల్లాలి, ముందుకు సాగాలి. దేవునికి స్తోత్రం మహిమ కలుగును గాక. జనరల్గా మనిషికి చాలా ఇబ్బందులను బట్టి, కష్టాలను బట్టి ఇంకా నేను ముందుకు వెళ్ళలేనేమో, నేను లేవలేనేమో, నేను పరిగెట్టలేనేమో, నేను ఏది సాధించలేనేమో అన్న నిరుత్సాహంలో ఉంటాడు. మరి అంధకారం కమ్ముకున్నప్పుడు, శ్రమలు కష్టాలు కృంగదీసినప్పుడు, జీవితంలో కలిగే ఆ యొక్క నల్లటి మేఘాలు కమ్ముకున్నప్పుడు, మరి ఎటు దిక్కుజోచని స్థితిలో ఉన్నప్పుడు మనిషి కృంగిపోతాడు, మరి డిసప్పాయింట్మెంట్కి వెళ్ళిపోతూ ఉంటాడు, నిరుత్సాహపడిపోతూ ఉంటాడు. నేను ఏమీ సాధించలేను, నాకు అనారోగ్యం ఉంది, అప్పులున్నాయి, కష్టాలున్నాయి, మరి నాకు అనేకమైన ఇబ్బందులు ఉన్నాయి, నాకు సరైన సపోర్ట్ లేదు, నాకు సహకరించే వారు లేరు, నేను చదువులో ముందుకెళ్ళలేను, జీవితంలో పైకి రాలేను అన్న నిరాశ కలిగిన తలంపులతో కృంగిపోయి ఉంటాడు. దేవుని వాక్యము మనల్ని బలపరుస్తా ఉంది. హల్లెలూయా. నీకు వెలుగు వచ్చింది. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన వెలుగుగా ఈ లోకానికి వచ్చినాడు. ఆ ప్రభు నీ మీద ప్రకాశిస్తున్నాడు. నీవు ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభువా నన్ను దర్శించు అని నీ యొక్క శ్రమలను దేవుని వేడుకుంటున్నప్పుడు ప్రభువే నీ మీద ఉదయిస్తున్నాడు. ఆ యొక్క కాంతిలో నీవు బలపడి దేవుని యొక్క శక్తిని పొందుకొని ముందుకు సాగినట్లయితే నీవు విజయాన్ని చూస్తావు, నీవు ఆశీర్వాదాన్ని చూస్తావు. దేవుని యొక్క మహిమ నీ దగ్గరే ఉంది, అది నీ మీద ప్రకాశిస్తుంది. ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో, ఎవరైతే దేవుని సన్నిధిలో ఉంటున్నారో, ఎవరైతే వాక్యమును ధ్యానిస్తున్నారో వారి మీద వెలుగు ప్రకాశించింది. లెమ్ము తేజరిల్లుము, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, కాబట్టి ముందడుగు వెయ్యి, ముందడుగు వేసి ఏదైనా సాధించు అని దేవుడు వాక్యం ద్వారా మనల్ని ప్రోత్సహిస్తున్నాడు. హల్లెలూయా.
మరి ఇట్టి వాక్యాన్ని వింటున్న మనము ఈరోజు ఎందుకు కృంగిపోవాలి, ఎందుకు బలహీనపడాలి? ఇక్కడ వచనాలను కూడా మనం చూసుకుంటే అద్భుతమైన విషయాలు మనం చూస్తున్నాం. జనములు నీ వైపు వస్తా ఉన్నారు, వారు నీకు సహాయం చేయడానికే వస్తున్నారు. జనముల ఐశ్వర్యము నీ వద్దకు వచ్చును. దేవునికి స్తోత్రం కదండి. నీకు కావాల్సిన అన్ని ప్రభు నీకు ఇస్తాడు. నువ్వు సిద్ధపడి ప్రోత్సహించబడి ముందుకు నడిచినట్లయితే నీ మీద వెలుగు ప్రకాశిస్తుంది. దూర ప్రాంతంలో నుంచి కూడా జనములు నీ దగ్గరకు వస్తా ఉన్నారు. నీవు కన్నులెత్తి చూడు, ముందుకు వెళ్ళు, ప్రయత్నించు. ఏమండి, ప్రయత్నిస్తే తప్పు లేదు. ఏమండి, ప్రయత్నిస్తే తప్పు లేదు. నువ్వు ముందడుగు వేస్తే దేవుడు నీకు సహాయము చేస్తాడు. నువ్వు నిరుత్సాహపడి అక్కడే ఉంటే ఎన్ని నెలలైనా సంవత్సరాలైనా అక్కడే ఉంటావు. కానీ ప్రభు నాకు తోడుగా ఉన్నాడని చిన్న చిన్నగానైనా నువ్వు ప్రయత్నిస్తే ఏమండి గొప్ప విషయాలను నువ్వు సాధిస్తావు. ప్రతి గొప్ప విషయం కూడా చిన్నగానే మొదలవుతుంది. మొదట నీకున్నది కొద్దిగా అయినా సరే తుదకు అది మహాభివృద్ధి పొందుతుందని బైబిల్ చెప్తున్నట్లు మొదట చిన్నగా స్టార్ట్ చేయి, చిన్నగా మొదలుపెట్టు, ముందుకు సాగుతా ఉండు. దేవుడు నీ మీద ఉదయించినాడు, ప్రభు యొక్క మహిమ నీ మీద ఉంది. నీవు అనేకమైన గొప్ప విషయాలను సాధించగలవు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు వాక్యం వింటున్న వారిని మీరు దర్శించండి. వారి మీద నీ వెలుగు ప్రకాశింపజేయండి. నీ మహిమ వారి మీద ఉంచండి. గొప్ప కార్యములు, ఘనమైన కార్యములు, గొప్ప విషయాలు వారు సాధించినట్లు సహాయం చేయండి. పిరికితనమును, భయమును, ఆందోళనను యేసునామంలో గద్దిస్తున్నాం తండ్రి. నీ శక్తితో బలంతో నింపండి. పిల్లలు ప్రభా, నీ బిడ్డలు ముందుకు సాగుటకు సహాయం చేయండి. ప్రభా, నీ యొక్క ప్రోత్సాహాన్ని, నీ ఆశీర్వాదం వారి జీవితాల్లో ఉంచండి. ముందడుగు వేస్తుండగా, ధైర్యంగా సాగుతుండగా గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలకు కూడా మాకు ఫోన్ చేయండి. God bless you.